ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలో allu arjun కూడా ఒకరు. కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా బన్నీకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అన్ని భాషల్లో స్టార్ డైరెక్టర్లు allu arjun తో ఒక్క సినిమా అయినా చేయాలని ఆశిస్తూ ఉంటారు. తాజా సమాచారం ప్రకారం ఒక స్టార్ బాలీవుడ్ డైరెక్టర్ ఇప్పుడు allu arjun తో సినిమా తీసేందుకు రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. ఆయన మరెవరో కాదండి, ఈ మధ్యనే గంగూభాయి కతియావాడి సినిమాతో మంచి హిట్ అందుకున్న star Bollywood director Sanjay Leela Bhansali. Alia Bhatt heroine గా నటించిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య విడుదలై ఇప్పుడు వంద కోట్ల మార్క్ ని దాటేసింది. మరోవైపు పుష్ప సినిమాతో బాలీవుడ్ లో కూడా allu arjun రేంజ్ బాగానే పెరిగింది. ఈ నేపథ్యంలో కథ బాగుంటే హిందీలో కూడా సినిమా చేయటానికి రెడీ అని allu arjun ఇప్పటికే పలు సందర్భాల్లో చెప్పారు. తాజా సమాచారం ప్రకారం ముంబైకి పర్సనల్ పని మీద వెళ్లిన allu arjun sanjay leela bhansali office కు వెళ్లినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరూ త్వరలోనే సినిమా చేయబోతున్నారు అంటూ వార్తలు ఊపందుకున్నాయి. దేవదాస్, రామ్లీలా, బాజీరావు మస్తానీ, పద్మావతి వంటి బ్లాక్ బస్టర్ సినిమాలను అందించిన సంజయ్ లీలా భన్సాలీ allu arjun తో ఎలాంటి సినిమా చేయబోతున్నారు అని అభిమానులంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.